చంద్రహారం. ఒక రాత్రి వేళ తలుపు గట్టిగా చప్పుడవటంతో చంద్రం ఉలిక్కి పడుతూ నిద్రలేచాడు. బయట వాన వచ్చే సూచనగా మెరుపులతో పాటు గాలి తీవ్రంగా వీస్తున్నది. చంద్రం తలుపు తెరవగానే ఒక ఆవిడ హడావిడిగా లోపలికి వచ్చి, త్వరగా తలుపు మూసేయండి, వాళ్ళిటే వస్తున్నారు అన్నది. ఆమె ఖరీదైన పట్టుచీర ధరించి ఉంది. మెడ నిండుగా నగలున్నాయి. చంద్రం ఆమె మాటలకు ఆశ్చర్యపోతూ తలుపు మూసేంతలో ముగ్గురు మనుషులు ఇంటి ముందుగా పరిగెత్తుతూ ఉండటం అతని కంటపడింది. ఎవరు మీరు? వాళ్ళు మీ వెంట ఎందుకు పడినట్టు అని అడిగాడు చంద్రం. ఆ సరికి ఇంట్లోకి వచ్చిన ఆవిడ ఆయాసం నుంచి కొంచెం తేరుకుని, వాళ్ళు నా నగల కోసం వెంటపడ్డారు. బంధువుల ఇంటికి పెళ్లికి వెళ్ళి మధ్యలో తలనొప్పి రాగా బాడుగు బండిలో ఇంటికి బయలుదేరాను. దారిలో ఇద్దరు బండిని అటకాయించారు. బండివాడు కూడా తోడు దొంగే. అదృష్టం కొద్దీ వాళ్లను తప్పించుకుని రాగలిగాను అన్నది. ఇంతలో పెద్ద పెట్టున వర్షం ప్రారంభమయ్యింది. చంద్రం ఆమెతో, ఈ వర్షంలో వెళ్లడం అంత మంచిది కాదు, తెల్లవారి వెళ్దురుగాని అని మధ్య గదిలో మంచం మీద ఆమె కోసం పరుపు పరిచి వచ్చాడు. చంద్రానికి కృతజ్ఞతలు చెప్పుకుని ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత చంద్రానికి చాలాసేపటి వరకు నిద్ర పట్టలేదు. కొంచెం నిద్రపట్టి మెలకువ వచ్చేసరికి బారెడు పొద్దెక్కింది. అతడు గది నుంచి బయటికి వచ్చాడు. ఎదురుగా వీధి తలుపు బార్లా తెరిచి ఉంది. చంద్రానికి గుండె చల్లుమంది. అతడు తలుపు మూసి లోపలి గదిలోకి వెళ్ళి చూశాడు. రాత్రి వచ్చిన ఆవిడ లేదు. కాని మంచం పక్కన బల్ల మీద ఆమె తాలూకు చంద్రహారం ఉంది. అతడు నిర్ఘాంతపోయాడు. ఎంత లేదన్నా 4000 ఖరీదు చేసే చంద్రహారం అది. ఆ క్షణంలో చంద్రానికి పెళ్లినాటి నుంచి భార్య భాగ్యం పెడుతున్న గొడవ గుర్తుకొచ్చింది. ఆమెకు చంద్రహారం కావాలి. అయితే అతడికి అది చేయించే స్తోమత లేదు. ఈ రాబోయే దీపావళికి చంద్రహారం చేయించాలని పట్టుబట్టింది ఆమె. చంద్రం తన వల్ల కాదంటే కాదన్నాడు. అంతకు ముందు రోజు అతను కచేరీ నుంచి తిరిగి వచ్చేసరికి, నా మాట మీద నీకు ఏమాత్రం లక్ష్యం లేదు, చంద్రహారం చేయించేదాకా మళ్ళీ ఈ గడప తొక్కను అన్న ఉత్తరం వదిలి భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. రాత్రి దొంగల బారి నుంచి తప్పించుకువచ్చిన ఆవిడ చంద్రహారం అక్కడ ఎందుకు వదిలిపోయిందో అతడికి ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. హఠాత్తుగా వీధిలో నుంచి భార్య గొంతు వినిపించి అతడు అటుకేసి తల తిప్పాడు. ఏ కారణం వల్లనో భాగ్యం త్వరగా తిరిగి వచ్చింది. ఇప్పుడు ఈ చంద్రహారం చూస్తే తన కోసం చేయించిందనుకుంటుంది. నిజం చెప్పినా నమ్మదు. హారాన్ని ఏదో విధంగా రాత్రి వచ్చిన ఆవిడకు తిరిగి ఇచ్చివేయాలి. చంద్రమిలా అనుకుని హారాన్ని వంటగదిలో ఉన్న బొగ్గుల బస్తాలో వేసి అది బాగా అడుగుకుపోయేలా బస్తాను బాగా కుదిపాడు. ఆ బొగ్గుల బస్తా మాసం గడిచే వరకు ఖాళీ అవ్వదు. ఈ లోపల అది భార్య కంటపడే అవకాశమే ఉండదు. చంద్రం వెళ్ళి తలుపు తెరవగానే భాగ్యం విసుగ్గా లోపలికి వస్తూ, బారెడు పొద్దెక్కినా ఏమిటా నిద్ర? సంక్రాంతికైనా చంద్రహారం చేయించాలి తెలుసా? అందుకే వచ్చాను అన్నది.
పుట్టింట వదినతో పోట్లాడి వచ్చిన సంగతి ఆమె భర్తకు చెప్పదలచలేదు. చంద్రం భోజనం చేసి కచేరీకి వెళ్ళిపోయాడు. వంటగది శుభ్రం చేస్తున్న భాగ్యం చిన్న తేలు ఒకటి బొగ్గుల బస్తాలోకి పోవటం చూసింది. వెంటనే ఆమె బస్తాను బోర్లా కుమ్మరించి తేలును కర్రతో కొట్టి చంపేసింది. బొగ్గుల్ని తిరిగి బస్తాకు ఎత్తుతూ ఉండగా ఆమె కళ్ళు జిగేల్మన్నాయి. బొగ్గుల మధ్య తళతళ మెరుస్తున్న చంద్రహారం. ఆమె హారాన్ని పమిట కొంగుతో తుడిచి మెడలో వేసుకుని గొప్పగా మురిసిపోయింది. బొగ్గుల దుకాణంలో ఎలాగో చేరిన చంద్రహారం తాము తెచ్చుకున్న బస్తాలోకి వచ్చింది. ఈ సంగతి భర్తకు చెబితే ఆయనక తనకు చంద్రహారం చేయించడు. దాన్ని సంక్రాంతి వరకు భర్త కంటపడకుండా దాచాలి. ఆయన చంద్రహారం చేయించాక ఈ హారాన్ని కరిగించి గాజులు చేయించుకోవచ్చు. అంతకాలం పాటు హారాన్ని భర్త కంటపడకుండా దాయటం ఎలానా అని కొంచెంసేపు ఆలోచించి భాగ్యం దాన్ని ఒక డబ్బాలో పెట్టి దాని మీద పుట్టింటి నుంచి తెచ్చుకున్న సున్ని ఉండలు వేసింది. తర్వాత దాన్ని తీసుకుపోయి తనకు తోడుగా వచ్చి ఆ రోజే తిరిగిపోతున్న తన పుట్టింటి ఊరి వాడికిచ్చి భద్రంగా తన తల్లికి చేర్చమంది. అతను ఆ సాయంత్రానికల్లా ఊరు చేరి భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సమయానికి భాగ్యం తల్లి ఇంటలేదు. వాడు డబ్బాను భాగ్యం వదినకి ఇచ్చాడు. ఆమె డబ్బా మూత తీసి సున్నుండలు చూసి ఆడపడుచు వాటిని తిప్పి ఎందుకు పంపిందా అనుకుంటూ వాటిని పక్కకు జరిపింది. తళుక్కుమంటూ చంద్రహారం మెరిసింది. ఈ పిల్ల దేవాంతకురాలే, అత్తగారింటి నుంచి అన్ని అమ్మగారింటికి చేరవేస్తోంది, తగిన శాస్తి చేయాలి అనుకుంటూ వదినే హారం తీసుకుని సున్ని ఉండల డబ్బా అత్తగారి గదిలో పెట్టేసింది. తర్వాత భర్త నరహరి ఇంటికి రాగానే చంద్రహారం అతనికిచ్చి, పనికి మాలిన ప్రశ్నలు అడక్కు, పట్నం వెళ్ళి దీన్ని కరిగించి మరొక కొత్త నగ చేయించుకురా అన్నది. నరహరికి భార్య మాటంటే సుగ్రీవాజ్ఞ. అతడు తెల్లవారుతూనే పట్నం చేరి ఒక పెద్ద నగల దుకాణానికి వెళ్ళి చంద్రహారాన్ని కరిగించి మరొక రకం హారం తయారు చేసి ఇవ్వమన్నాడు. దుకాణం వాడు నరహరి ముందు ఇతర నమూనాల హారాలు ఉంచాడు. నరహరి వాటిని చూస్తున్నంతలో రక్షక భటులు ఇద్దరు వచ్చి నరహరిని పట్టుకున్నాడు. దుకాణం అతనే తన మనిషి ద్వారా వాళ్లకు కబురు చేశాడు. దొంగిలించిన హారాన్ని కరిగించాలని చూస్తున్నావా? ముందు కచేరీకి, తర్వాత ఖైదులోకి. పద అన్నారు రక్షక భటులు నరహరి రెక్క పట్టుకుని. నరహరి గుడ్లు తేలవేసి, ఇది నేను దొంగిలించింది కాదు, నా భార్య ఇచ్చింది అన్నాడు. రక్షక భటులు అప్పటికప్పుడు అతను తీసుకుని వాళ్ళ ఊరు వెళ్ళారు. నరహరి భార్య వాళ్లను చూస్తూనే కెవ్వుమని, ఆ హారాన్ని పట్నం నుంచి మా ఆడపడుచు పంపింది అన్నది. రక్షక భటులు ఆవిడ్ని కూడా వెంట పెట్టుకుని భాగ్యం ఇంటికి వెళ్ళారు. ఆమె వణికిపోతూ, అది నాకు బొగ్గుల బస్తాలో దొరికింది అని చెప్పింది. రక్షక భటులు బొగ్గుల దుకాణం వాడి దగ్గరకు బయలుదేరుతూ ఉండగా చంద్రం వాళ్లకు జరిగినదంతా చెప్పి, ఇది దొంగ సొమ్ము కాదు, ఆ సంపన్నురాలే మా ఇంట మరిచిపోయింది అన్నాడు.
ఇదంతా పెద్ద గందరగోళంగా తోచి రక్షక భటులు ఏం చేయడమా అని ఆలోచిస్తూ ఉండగా ఇంటి ముందు గుర్రబండి ఆగింది. అందులో నుంచి చంద్రహారం యజమానురాలు దిగి వాళ్ళ దగ్గరికి వచ్చి రక్షక భటులతో, చంద్రహారం ఎవ్వరూ దొంగిలించలేదు, వీళ్ళ ఇంట్లో మర్చిపోయాను, ఇక మీరు వెళ్ళవచ్చు అన్నది. వాళ్ళు వెళ్ళిపోగానే చంద్రం ఆమెను, అసలు హారాన్ని మా ఇంట్లో ఎందుకు వదిలి వెళ్ళారు అని అడిగాడు. ఆ రాత్రి నేను పడుకున్న మంచం పక్కన బల్ల మీద మీ భార్య పుట్టింటికి పోతూ రాసిన ఉత్తరం చూశాను. నా భర్త కోటీశ్వరుడు, ఇలాంటి హారాలు మాకొక లెక్కలోవి కాదు అంటూ చంద్రహారం ఆవిడ భాగ్యం కేసి తల తిప్పి, కొన శక్తి లేని భర్తను నగలు తెమ్మని వేధించటం ఏ ఇల్లాలైనా చేయదగిన పనేనా? భర్త మంచితనం, ఆదరణ అన్నిటికంటే ముఖ్యం. ఇక రక్షక భటుల భయం లేదు. నేను బహుమతిగా ఇస్తున్నాను, ఈ హారం తీసుకో అని చంద్రహారాన్ని భాగ్యానికి ఇవ్వబోయింది. భాగ్యం సిగ్గుతో తలదించుకుని, మీరు ఒకటి రెండు చక్కని నీతి వాక్యాలతో నా కళ్ళు తెరిపించారు. ఆడంబరాల కోసం ఇన్నాళ్ళు భర్తను బాధ పెట్టాను. నన్ను ఎంతో ప్రేమాదరాలతో చూసుకునే నా భర్తే నాకు వెలలేని చంద్రహారం అంటూ హారాన్ని తీసుకోవడానికి నిరాకరించింది. కథ సమాప్తం. చెట్టు మీద బ్రహ్మరాక్షసుడు. నాగభూషణానికి అనుకోని విధంగా కష్టాలు ముంచుకు వచ్చాయి. అతడు ఆ ఏడాది అప్పు చేసి కూతురు పెళ్లి చేశాడు. భార్య జబ్బు పడితే బోలెడు డబ్బు ఖర్చు పెట్టి వైద్యం చేయించాడు. పొలం మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఆ ఏడాది వానలు సరిగ్గా లేక పంటలు పండలేదు. అప్పు ఇచ్చిన వడ్డీ వ్యాపారి ఉన్న ఇల్లు పొలం అమ్మేసి తన బాకీ తీర్చమని ఒత్తిడి చేస్తున్నాడు. ఇక తన కష్టాలు తీరే మార్గం లేదనిపించి నాగభూషణం ఆత్మహత్య చేసుకుందామని ఒక అర్ధరాత్రి సమయాన దొడ్లో ఉన్న కుంకుడు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో అతడికి దేవుణ్ణి ఒకసారి ప్రార్థించాలని అనిపించింది. భగవంతుడా, వచ్చే జన్మలోనైనా నన్ను భాగ్యవంతుడిగా పుట్టించు అంటూ నాగభూషణం రెండు చేతులు జోడించాడు. ఆ మరుక్షణం అతడి కాళ్ల దగ్గర ఒక మూట పడింది. నాగభూషణం ఉలిక్కిపడి దాన్ని తీసుకుని లోపల ఏమన్నదో చూశాడు. అతడి కళ్ళు చెదిరిపోయాయి. మూట నిండా బంగారు కాసులు. ఆఖరుకు భగవంతుడు నా మొర ఆలకించాడు అనుకుంటూ నాగభూషణం మూట తీసుకుని ఇంట్లోకి వెళ్లి భార్యను నిద్రలేపి జరిగింది చెప్పాడు. మంచి వాళ్లకు భగవంతుడు ఎప్పుడూ మేలు చేస్తాడు అనుకుంటూ అతని భార్య కాసుల్ని కళ్ళకద్దుకుని పెట్టెలో దాచింది. ఆనాటితో నాగభూషణం దరిద్రం తీరిపోయింది. అప్పులన్నీ తీర్చేసి మరి కాస్త పొలం కూడా కొనుక్కుని సుఖంగా బతకసాగాడు. అయితే ఇప్పుడు నాగభూషణానికి మరొక ఇబ్బంది ఎదురయ్యింది. తండ్రి దగ్గర బాగా డబ్బు చేరడంతో అతని పెద్ద కొడుకు అల్లరి చిల్లరిగా తయారై జూదగృహాల వెంట తిరగసాగాడు. ఒకరోజున జూదగృహంలో పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో నాగభూషణం కొడుకు కొట్టిన దెబ్బలకు ఆ ఊళ్ళోని ఒక రత్నాల వ్యాపారి కొడుకు స్పృహ తప్పి పడిపోయాడు. అతడు బతకడని అంతా అనుకున్నారు. నాగభూషణానికి ఏం చేసేందుకు పాలుపోలేదు. కొడుకు మరణశిక్ష పడితే వాడు దక్కకుండా పోవటం అట్లా ఉంచి తనను అందరూ హంతకుడి తండ్రి అంటూ అవమానిస్తారు. ఇంతకన్నా చావు మేలనుకుంటూ నాగభూషణం లోగడలాగానే అర్ధరాత్రి వేళ కుంకుడు చెట్టు దగ్గరికి పోయి, భగవంతుడా, నా కొడుకు హంతకుడన్న అపఖ్యాతి రాబోతోంది. వచ్చే జన్మలోనైనా బుద్ధిమంతుడైన కొడుకును ప్రసాదించు అన్నాడు. ఆ సమయంలో చెట్టు కొమ్మల్లోంచి ఆ రత్నాల వ్యాపారి కొడుకు నిక్షేపంలో ఉంటే నీ కొడుకు హంతకుడెలా అవుతాడు అన్న మాటలు వినిపించినాయి. నాగభూషణం ఆశ్చర్యపోతూ చెట్టు కొమ్మల్లోకి చూశాడు. ఏమీ కనిపించలేదు. భగవంతుడే తనకలా చెప్పి ఉంటాడని అతనికి తోచింది. వెంటనే అతను బయలుదేరి రత్నాల వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. వ్యాపారి కొడుకు ఒంటి నిండా కట్లతో మంచంలో పడుకొని ఉన్నాడు. అతని తల్లిదండ్రులు, బంధువులు దిగులుగా కూర్చుని ఉన్నారు. రత్నాల వ్యాపారిని సమీపిస్తూనే నాగభూషణం కోపంగా, ఏమయ్యా, నీకిదేమైనా న్యాయంగా తోస్తోందా? నా మీద నీకు పగ ఉంటే మరో విధంగా తీర్చుకోవచ్చు. కానీ నా కొడుకు మీద ఇలాంటి అన్యాయపు ఆరోపణ చేస్తావా? నిక్షేపంలో ఉన్న నీ కొడుకు దొంగ కట్లు కట్టి నా కొడుకు కొట్టాడని అందరికీ చెబుతావా అన్నాడు. రత్నాల వ్యాపారి ఏదో జవాబివ్వబోతూ ఉండగా అతని కొడుకు చప్పున మంచంలో నుంచి లేచి కూర్చుని, ఈ కట్లేమిటి, ఈ గొడవేమిటి, చిచ్చి, ఇదంతా చెడ్డ చిరాగ్గా ఉంది అంటూ కట్లు విప్పేసుకున్నాడు. అతడి ఒంటి మీద చిన్న గాయపు గుర్తైనా లేదు. అందరూ ఆశ్చర్యపోయారు. అంతా ఏదో మాయలా ఉంది అంటూ రత్నాల వర్తకుడి భార్య కొడుకును కావలించుకుంది. మాయో మంత్రమో మనవాడు మనకు దక్కాడు, నేను నాగభూషణానికి రుణపడి ఉన్నాను అంటూ రత్నాల వర్తకుడు నాగభూషణాన్ని క్షమాపణ కోరాడు. నాగభూషణం తృప్తిగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది జరిగాక అతని కొడుకు ఎంతో బుద్ధిమంతుడిలా ప్రవర్తించసాగాడు. కొంతకాలం గడిచేసరికి నాగభూషణానికి ఒక కొత్త ఆలోచన వచ్చింది. తాను ధనవంతుడన్న మాట నిజం, కానీ కోటీశ్వరుడేం కాదు. తరతరాల పాటు తన వంశం సుఖపడేటంత సంపద సంపాదించాలంటే ఒకే ఒక మార్గం ఉంది. దొడ్లో ఉన్న కుంకుడు చెట్టు దగ్గర మరొకసారి ఆత్మహత్యా ప్రయత్నం చేయటం. అందువల్ల తనకు రెండుసార్లు మేలు జరిగింది. ఇలా ఆలోచించి నాగభూషణం ఒక అర్ధరాత్రి వేళ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. హఠాత్తుగా పైనుంచి దభీమంటూ ఒక బ్రహ్మరాక్షసుడు అతని ముందుకు దూకి, మళ్ళీ ఎందుకొచ్చావు అంటూ హుంకరించాడు. బ్రహ్మరాక్షసుడిని చూస్తూనే నాగభూషణానికి నోట మాట రాలేదు. అతడు అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని, ఎవరు నువ్వు అని అడిగాడు.
చావాలని వచ్చిన వాడివి నన్ను చూసి భయపడతావెందుకు? తెలియడం లేదా? నేను బ్రహ్మరాక్షసుణ్ణి. చాలా ఏళ్లుగా ఈ చెట్టు మీద ఉంటున్నాను. నువ్వు ఆత్మహత్య చేసుకోకుండా ఉంటే నాకు ఈ భయంకర రూపం నుంచి విముక్తి కలిగి స్వర్గం చేరుకుంటాను. అందుకే లోగడ 2 సార్లు చావకుండా నిన్ను కాపాడాను అన్నాడు బ్రహ్మరాక్షసుడు. ఆ జవాబుతో నాగభూషణానికి భయం పోవడమే కాక బ్రహ్మరాక్షసుడి నుంచి మరికొంత సహాయం పొందవచ్చునన్న ఆశ కలిగింది. నా ఆత్మహత్యకు నీ స్వర్గప్రాప్తికి ఈ లంకేమిటి అన్నాడు నాగభూషణం. ఆ ప్రశ్నకు బ్రహ్మరాక్షసుడు పెద్దగా నిట్టూర్చి, భగవంతుడు మనిషికి కొంత ఆయువు ఇచ్చి ధైర్యంగా బతకమంటాడు. మనిషికి కష్టాలు వస్తే ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప ఆత్మహత్యల్లాంటి వాటికి పాల్పడరాదు. నేను నీ పూర్వీకుణ్ణి. కష్టాలు భరించలేక ఆత్మహత్య చేసుకుని ఆ పాప ఫలితంగా బ్రహ్మరాక్షసుణ్ణయ్యాను. నా వంశంలో నా తర్వాత 5 తరాల వరకు ఎవ్వరూ ఆత్మహత్య చేసుకోకుండా ఉంటే నా పాపం నశించి స్వర్గప్రాప్తి కలుగుతుంది. నా వంశంలో వాడికి ఎవరికైనా 2 సార్లు మాత్రమే నేను సాయపడగలను. ఇప్పుడు నువ్వు నా వంశంలో 5వ తరం వాడివి. 2 సార్లు నీకు సాయపడ్డాను. ఇప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకుని నాతో పాటు ఈ చెట్టు మీద తోడుగా వచ్చినా సరే, లేదా బతికినంతకాలం ధైర్యంగా బతికి నన్ను స్వర్గంలో కలుసుకున్నా సరే అని చెట్టు మీదకి ఎగిరిపోయాడు. నాగభూషణం ఆ తర్వాత మళ్ళీ ఎన్నడూ ఆత్మహత్యా ప్రయత్నం తలపెట్టలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. విలుకాడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ మిత్రుడికి సాయపడటానికి లేదా ఏ శత్రువు మీద పగ సాధించటానికి నువ్వెలా శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయినా మైత్రి ద్వేషాలు శాశ్వతాలు కావు. మిత్రులు శత్రువులు కావడం, శత్రువులు మిత్రులుగా మారడం సహజం. అధికార గర్వితులైన పాలకుల విషయంలో ఇది మరీ సర్వసాధారణం. ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఎవరికీ తెలియదు. ఈ విషయం సుస్పష్టం కావడానికి బాల్యం నుంచి ద్వేషించిన ఒక విలుకాణ్ణి చివరికి అపూర్వ రీతిలో సత్కరించిన శివసేనుడనే యువరాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. శివపురి రాజ్యంలోని కొండతేనెగూడెంలో శిఖిముఖి అనే వేటగాడు ఉండేవాడు.
విలువిద్యలో వాడిది అందెవేసిన చెయ్యి. వేటకు వెళ్ళి బాణం గురిపెట్టి వదిలాడంటే ఎంతటి క్రూర మృగమైనా నేలకోలవలసిందే. శిఖిముఖికి పెళ్ళయ్యి ఒక కొడుకు పుట్టాడు. వాడికి బాణుడు అని పేరు పెట్టి 5 ఏళ్ల వయసు నుంచే విలువిద్య నేర్పసాగాడు. కొడుకును తనను మించిన వీరుడిగా తయారు చేయాలన్నది వాడి కోరిక. బాణుడికి కూడా విలువిద్య పట్ల మంచి ఆసక్తి ఉండేది. ఎప్పుడు చూసినా విల్లంబులతోనే గడిపేవాడు. 10 ఏళ్ల వయసుకే తండ్రి నుంచి విలువిద్యలోని మెళకువలన్నీ నేర్చుకున్నాడు. శిఖిముఖి కొడుకును తనతో పాటు జంతువులను వేటాడటానికి అడవికి తీసుకువెళ్లాలని అనుకుంటూ ఉండగా బాణుడు, నాన్న, నాకు వేట మీద కంటే ఇతర క్షాత్ర విద్యలు నేర్చుకోవాలని ఆశగా ఉంది అన్నాడు. శిఖిముఖి కొడుకు మాటలు విని పరమానందం చెందాడు. మంచి రోజు చూసి వాణ్ణి తీసుకువెళ్ళి ధర్మనిరతుడు అనే గురువు దగ్గర శిష్యరికానికి అప్పగించాడు. ఆయన దండకారణ్యం సమీపాన గురుకులం నడుపుతున్నాడు. ఆ సమయంలో శివపురి రాజు శూరసేనుడి కుమారుడు శివసేనుడు కూడా ధర్మనిరతుడి గురుకులంలో విద్యాభ్యాసం చేస్తున్నాడు. సమవయస్కులైన శివసేనుడికి బాణుడికి స్నేహం కుదిరింది. చదువు సంధ్యలతో పాటు ఖడ్గచాలనం, గదాయుద్ధం, అశ్వారోహణం వంటి విద్యలలో శివసేనుడు బాణుడికి మించిన ప్రతిభ కనపరిచేవాడు. విలువిద్యలో మాత్రం బాణుడు శివసేనుడి కన్నా ఎక్కువ ప్రతిభ ప్రదర్శించేవాడు. అది చూసి శివసేనుడు అసూయతో కుతకుతలాడిపోయేవాడు. క్రమంగా అసూయ కనిపించని పగగా మారసాగింది. గురువు ధర్మనిరతుడు సైతం శివసేనుడు భవిష్యత్తులో కాబోయే రాజు కాబట్టి అతన్ని విలువిద్యలో కూడా బాణుణ్ణి మించిన ప్రతిభాశాలిని చేయాలని ఎంతో ప్రయత్నించాడు. కానీ వీలు కాలేదు. బాణుడు తాను ఏనాడు శివసేనుణ్ణి మించిన ప్రతిభాశాలినన్న గర్వం చూపలేదు, స్నేహభావాన్ని వీడలేదు. మిత్రమా, ఖడ్గచాలనం, గదాయుద్ధం, అశ్వారోహణం మొదలైన వాటిలో నువ్వు సాటిలేని మేటివి కదా అని మనసారా అభినందించేవాడు వినయంగా. అయినా శివసేనుడికి మాత్రం రోజు రోజుకు బాణుడి పట్ల అసూయ ద్వేషాలు ఎక్కువ కాసాగాయి. ఇలా ఉండగా ఒకసారి ధర్మనిరతుడు గురుకులంలో హోమం చేయాలని సంకల్పించాడు. అందుకు కావలసిన సమిధలు సేకరించుకురావటానికి శివసేనుడు, బాణుడు అడవిలోకి వెళ్లారు. సమిధలు సేకరిస్తూ ఒకరికొకరు కాస్త దూరం అయ్యారు. శివసేనుడు ఆదమరిచి ఉండగా ఉన్నట్టుండి ఒక సింహం అడవి ప్రతిధ్వనించేలా గర్జించి అతని మీదికి ఉరకపోయింది. శివసేనుడు వెంటనే వర నుంచి కత్తి దూసి సింహాన్ని ఎదుర్కొన్నాడు. దురదృష్టవశాత్తు సింహం పంజా దెబ్బకు కత్తి ఎగిరి దూరంగా పడిపోయింది. ప్రమాదం పసిగట్టిన శివసేనుడు పొదలను చాటు చేసుకుని అడ్డదిడ్డంగా పరిగెత్తసాగాడు. సింహగర్జన విన్న బాణుడు ప్రమాదం వచ్చి ఉంటుందని శంకించి పరుగున అక్కడికి వచ్చాడు. పరుగు తీస్తున్న సింహాన్ని చూడగానే అమ్మల పొది నుంచి బాణం తీసి గురి చూసి వదిలాడు. అది సూటిగా వెళ్ళి సింహం గుండెలో దిగబడింది. సింహం భయంకరంగా అరుస్తూ నేలపై పడి తన్నుకుంటూ ప్రాణాలు విడిచింది. ఆ తర్వాత బాణుడు చుట్టుపక్కల కలయ చూసి చెట్టు కొమ్మ పైకి ఎక్కిన శివసేనుణ్ణి, మిత్రమా, భయపడకు, సింహం చచ్చింది, కిందికి దిగిరా అన్నాడు. చెట్టుపై నుంచి కిందికి వచ్చిన శివసేనుడు సింహం బారి నుంచి తనను కాపాడిన బాణుడికి కృతజ్ఞతలు చెప్పకపోగా అతడు ప్రాణాపదలో ఉన్న తనను కాపాడటం చిన్నతనంగా భావించాడు. అయితే బాణుడు తాను రాజకుమారుణ్ణి కాపాడిన సంగతి ఎవ్వరికీ చెప్పలేదు. దాని గురించి అక్కడే మర్చిపోయాడు. చివరికి గురువుతో కూడా ప్రస్తావించలేదు. అయితే శివసేనుడు మాత్రం ఏదో చెప్పుకోలేని అవమానం జరిగిపోయినట్టు మథనపడసాగాడు. మరికొన్నాళ్లకు ఇద్దరు యవ్వనవంతులే విద్యాభ్యాసం పూర్తి చేసుకుని స్వస్థలాలు చేరుకున్నారు. ఒక శుభముహూర్తాన శూరసేనుడు తన కుమారుడైన శివసేనుడికి యవరాజ్యాభిషేకం జరిపించాడు. శివసేనుడు తన పట్టాభిషేక మహోత్సవం గురించి సహాధ్యాయి అయిన బాణుడికి మాట మాత్రంగానైనా కబురు పంపలేదు. బాణుడు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకే రత్నగిరి రాజు ధీరదత్తుడు తన కుమార్తె దీప్తి చందనకు స్వయంవరం ప్రకటించాడు. స్వయంవరానికి రాజకుమారులే కాకుండా విలువిద్యలో నేర్పరులైన వీరకుమారులు ఎవరైనా రావచ్చునని చాటింపు వేయించాడు. దీప్తి చందన అద్భుత సౌందర్య రాశి అని తెలిసిన రాజకుమారులు ఎందరో స్వయంవరానికి విచ్చేశారు. తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి విలువిద్యలో ఆరితేరిన ఉత్సాహవంతులైన సామాన్య యువకులు కూడా కొందరు వచ్చారు. అలా వచ్చిన వారిలో బాణుడు కూడా ఉన్నాడు. స్వయంవరానికి వచ్చిన శివసేనుణ్ణి చూడగానే బాణుడు, మిత్రమా, కుశలమా అని ఆప్యాయంగా పలకరించాడు. అయితే శివసేనుడు ముక్తసరిగా బదులు పలికి ముక్భావంగా ఉండిపోయాడు. రాజు ధీరదత్తుడు సభలో అమర్చిన మత్స్యయంత్రాన్ని ఛేదించిన వీరుడికి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని ప్రకటించాడు. ఆ ప్రకటన విన్న శివసేనుడు తనకంటే ముందు వరుసలో ఉన్న బాణుణ్ణి చూసి వాడి విలువిద్యా కౌశలం ఎరిగినవాడు గనుక మనసులో అసూయ ద్వేషాలతో విలవిల్లాడిపోయాడు. చాలామంది రాజకుమారులు మత్స్యయంత్రాన్ని ఛేదించటానికి ప్రయత్నించి విఫలులయ్యారు. బాణుడి వంతు రాగానే శివసేనుడు అపరిమితమైన ఉద్విగ్నతకు లోనయ్యాడు. అయితే చిత్రంగా బాణుడి గురి తప్పింది. దానిని చూసి శివసేనుడు పరమానందం చెందాడు. మరికొంతసేపటికి శివసేనుడి వంతు వచ్చింది. అతడు గురి తప్పకుండా మత్స్యయంత్రాన్ని ఛేదించాడు. అందరూ కరతాళ ధ్వనులు చేస్తున్నారు. దీప్తి చందన పరమానందంతో శివసేనుడి మెడలో వరమాల వేసింది. శివసేనుడు సభామంటపం నుంచి వెలుపలికి వెళుతూ తారసపడిన బాణుణ్ణి దగ్గరికి పిలిచి, మత్స్యయంత్రాన్ని ఛేదించటం అన్నది అడవిలో తిరుగాడే కుందేలు పిల్లలను వేటాడేంత సులభం కాదు కదా అన్నాడు హేళనగా. ఆ మాటకు బాణుడు చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రత్నగిరి రాజు ధీరదత్తుడు తనకు మగ సంతానం లేనందున తన కుమార్తెతో పాటు రత్నగిరి రాజ్యాన్ని కూడా శివసేనుడికి అప్పగించాడు. వివాహానంతరం శివసేనుడు చందనదీప్తితో సహా తన రాజ్యం చేరాడు. రాజధానిని చేరగానే తండ్రికి స్వయంవర విశేషాలను వివరిస్తూ బాణుణ్ణి గురించి కూడా చెప్పాడు. అతన్ని గురించి వినగానే, ఎవరు ఆ బాణుడు? గురుకులంలో నీ సహాధ్యాయి కదూ, అతణ్ణి చులకన చేసి మాట్లాడి తప్పు చేశావు అని మందలించాడు తండ్రి. పక్షం రోజుల తర్వాత జరిగిన విజయదశమి ఉత్సవాల సందర్భంగా శూరసేనుడు బాణుణ్ణి రాజధానికి ఆహ్వానించి గురి తప్పని విలుకాడు అన్న బిరుదంతో ఘనంగా సత్కరించాడు. దానిని చూసి ఆశ్చర్యచకితుడై దీర్ఘాలోచనలో పడ్డ శివసేనుడు ఉన్నట్టుండి సింహాసనం నుంచి లేచాడు. బాణుడి దగ్గరికి వెళ్ళి నిండు సభలో అతన్ని కౌగలించుకుని, మిత్రమా, నీకు అభ్యంతరం లేదంటే ఈ క్షణమే నిన్ను రత్నగిరికి నా ప్రతినిధిగా నియమిస్తున్నాను. నా కోరికను కాదనవు కదా అన్నాడు. బాణుడు మిత్రుడి కోరికను సంతోషంగా మన్నించాడు. బేతాళుడి కథ చెప్పి, మత్స్యయంత్రాన్ని ఛేదించలేకపోయిన బాణుణ్ణి శూరసేనుడు పనిగట్టుకుని రాజధానికి ఆహ్వానించి బిరుదంతో ఎందుకు సత్కరించాడు? తొలి నుంచి బాణుడి పట్ల అసూయతో దహించకపోతూ 10 మందిలో అతన్ని హీనంగా ఏసడించిన శివసేనుడు హఠాత్తుగా రత్నగిరి రాజ్యానికి తన ప్రతినిధిగా ఎందుకు నియమించాడు? తండ్రి కొడుకుల ఈ అనాలోచిత తొందరపాటు చర్యలకు అసలు కారణమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విలువిద్యలో ఎప్పుడూ శివసేనుడి కంటే ముందుండే బాణుడు మత్స్యయంత్రాన్ని ఛేదించలేకపోయినందుకు కారణం అతడు ఉద్దేశపూర్వకంగా గురి తప్పించటమే. బాల్యమిత్రుణ్ణి గెలిపించడానికే అతను ఓడిపోయాడు. మిత్రుడి కోసం అద్భుత సౌందర్యరాశి అయిన రాకుమార్తెను, రాజ్యాన్ని వద్దనుకోవడం అతడిలోని త్యాగబుద్ధికి, స్నేహపాత్రతకు నిదర్శనం. ఆ సంగతి అర్థం చేసుకున్నాడు గనుకే శూరసేనుడు అతన్ని ఆహ్వానించి సన్మానించాడు. తండ్రి మందలింపుతో, న్యాయమైన ఉదాత్త చర్యతో శివసేనుణ్ణి అన్నాళ్ళు పట్టి పీడించిన అసూయాగ్రస్త ఆలోచనలు సమసిపోయాయి. బాల్య స్నేహితుడి మంచి మనసును ఆలస్యంగానైనా అర్థం చేసుకోగలిగాడు. రాజోచిత విద్యలు అభ్యసించి అన్ని విధాలా అర్హతను సాధించిన అతణ్ణి తనకు అదనంగా కలిసి వచ్చిన రాజ్యానికి తన ప్రతినిధిగా నియమించాడు. తండ్రి కొడుకుల చర్యలలో విజ్ఞత, వితరణ తప్ప ఎలాంటి అసంబద్ధత, తొందరపాటు కనిపించదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.